అందరికీ నమస్కారం. నిజామాబాద్లో ఉండే అర్వపల్లి చంద్రకళ గారు నోముకున్న సంక్రాంతి నోములు. తను చాలా రకాల నోములే నోముకున్నారు, చాలా బాగా పెట్టారు కూడా. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా పెట్టారు అనేది వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కడైతే నోముకోవాలనుకుంటున్నారో అక్కడ శివపార్వతుల ఫోటో పెట్టి చక్కగా అలంకరించి దీపాలు వెలిగించారు. ఇక వచ్చేసి గణపతుల నోము. ఈ గణపతుల నోముకు పదమూడు గిన్నెలు తీసుకున్నారు. ఒక్కొక్క గిన్నెలో వచ్చేసి ఒక గణపతి ఫోటో, పసుపు, కుంకుమ, ఎర్రని అక్షంతలు, మిశ్రీలు ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టారు. ఇంకా గంధపుండ పెట్టారు. చిన్నవి బెల్లం ముద్దలు దొరుకుతాయి కదా, ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క బెల్లం ముద్ద పెట్టారు. అయితే ఇరవై ఒకటి పోగుల ఒత్తులు ఇరవై ఒకటి పెట్టారు. అంటే ఒక్కొక్క గిన్నెలో ఇరవై ఒకటి ఒత్తుల చొప్పున ఒక్కొక్క ఒత్తి కూడా ఇరవై ఒక పోగులతోటి చేసినవి పెట్టారట. ఇంకా ఇరవై ఒకటి ఎర్రని పూలు, ఇరవై ఒకటి బొట్ల వస్త్రము, ఇంకా ఒక జంజం, ఇంకా ఎరుపు రంగులో ఉండే కండువ అంటే టవాల్ అంటాము లేదా సెల్ల అంటారు. ఈ విధంగా ఎరుపు రంగులో ఉండే కండువ పెట్టారు. ఇవన్నీ పెట్టి గౌరమ్మను పెట్టి కొంగు కప్పి నోముకున్నారు. అంటే గణపతికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఒక్కొక్క గిన్నెలో పెట్టి నోముకున్నారు. ఇంకొక నోము వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి నోము. దీనికని పదమూడు ప్లేట్లు తీసుకున్నారు. ఒక్కొక్క ప్లేట్లో కూడా ఒక జంజము, పసుపు, కుంకుమ, అక్షంతలు, మిశ్రీ ప్యాకెట్లు చేసి పెట్టారు. ఇంకా విభూతి ఉండ అంటారు కదా, అది కూడా పెట్టారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నెమలీక పెట్టారు. సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టి సుబ్రహ్మణ్య స్వామి అని నోముకున్నారు. ఇంకొక నోము వచ్చేసి పంచగౌరీ నోము. దీనికని పదమూడు తాంబాలాలు తీసుకున్నారు. ఒక్కొక్క దాంట్లో పసుపు, కుంకుమ, ఇంకా పసుపు కలిపిన అక్షంతలు, మిశ్రీ ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టారు. ఇంకా ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఐదు గవ్వలు, ఐదు కమలం గింజలు, ఐదు గోమతి చక్రాలు, ఐదు శంకులు, ఐదు ఒక్క పొడి ప్యాకెట్లు పెట్టారు. వీటితో పాటు పంచగౌరమ్మ ఇత్తడివి దొరుకుతాయి కదా, అవి పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారట. ఈ విధంగా పంచగౌరీ నోము అని పెట్టుకున్నారు. ఇంకొకటి పత్తి గుల్లల నోము. ఈ విధంగా పదమూడు గుల్లలు తీసుకొని పత్తిని పెట్టి అందులో విభూతి ఉండపెట్టి నోముకున్నారు. ఇక ఇంకొక నోము వచ్చేసి రుకోత్తమ నోము. పదమూడు డబ్బాలలో రుకోత్తములు పెట్టి ఈ విధంగా రుకోత్తమ నోము అని పెట్టుకున్నారు. వీటితో పాటు పంచదార చిలుకలు, నువ్వులుండలు, ఇంకా పండ్లు, రేగి పండ్లు, జీడి పండ్లు, ఇంకా స్పూన్ల నోము కూడా పెట్టుకున్నారు. ఐదో పటువ ఇవన్నీ పెట్టి నోముకున్నారు. ఇంకా పసుపు, కుంకుమ వీటిపైన గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇదే కాకుండా ఈ సంవత్సరం వచ్చేసి మాస సంక్రమణ నోము పట్టుకున్నారు. అంటే ప్రతి నెల వచ్చే మాస సంక్రాంతికి ఈ విధంగా సంక్రాంతి లాగానే నోముకుంటారనమాట. దానికి వచ్చేసి ఒక ఇత్తడి తాంబాలం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పంచదార చిలుకలు, నువ్వులుండలు, ఇంకా ఇత్తడివి నంది దొరుకుతాయి కదా, అవి పెట్టుకున్నారట. రేగి పండ్లు, జీడి పండ్లు ఇవన్నీ కూడా పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇది ప్రతి నెల కూడా నోముకుంటారు. ఇలా సంవత్సరం పాటు చేస్తారు. మాస సంక్రమణ నోము కూడా పట్టుకున్నారు.
ఈ విధంగా అర్వపల్లి చంద్రకళ గారు సంక్రాంతికి చాలా రకాల నోములు పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.